నేషనల్ హెల్త్ మిషన్ స్కీములో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్టు ఉద్యోగులకు, సోదరి సోదరులకు అందరికీ కూడా నమస్కారం AITUC తరఫున తెలియజేస్తా ఉన్నాను. మనం గత 3-4 నెలలుగా NHM స్కీమ్లో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ ఉద్యోగులందరూ కూడా ఇబ్బందులు పడుతున్నటువంటి విషయం మనందరికీ తెలిసినటువంటి విషయమే. NHM scheme నాకు ఫోన్ చేస్తున్నటువంటి సందర్భంలో కూడా కార్మికులందరూ కూడా రైతు బంధు పడతా ఉంది, ఇంకోటి ఇంకోటి పడతా ఉంది, మన కార్మికులకు మన ఉద్యోగులకు ఎవరికి జీతాలు ఎందుకు రావట్లేదు, డిలే అవుతుందనే అంశాన్ని పదే పదే ప్రస్తావిస్తున్నటువంటి సందర్భంలో మీ ముందుకు నేను ఈ వీడియో ద్వారా రావడం జరుగుతూ ఉంది. అసలు NHM scheme అనేది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సంయుక్తంగా నిర్వహిస్తున్నటువంటి సంస్థ. కేంద్ర ప్రభుత్వం 60% నిధులు, రాష్ట్ర ప్రభుత్వం 40% నిధులు ఇవ్వాల్సినటువంటి సంస్థ. దానికి బడ్జెట్ కేటాయించినటువంటి బడ్జెట్లో గత 6 నెలలుగా అక్టోబర్ నెల నుంచి ఇప్పటిదాకా కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి ఎలాంటి నిధులు రావాల్సి, ప్రతి సంవత్సరానికి 4 విభాగాలుగా అమౌంట్ రిలీజ్ చేస్తున్నటువంటి ప్రతి 3 నెలలకు ఒకసారి క్వార్టర్లీ నిధులు రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వం రిలీజ్ చేస్తుంది. కానీ గత 2 క్వార్టర్స్గా అంటే అక్టోబర్లో తర్వాత మార్చిలో రావాల్సినటువంటి నిధులు ఇప్పటిదాకా కూడా రానటువంటి పరిస్థితి. ఈ కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఒక 100% ఉన్నటువంటి నిధుల్ని 48% నిధులు మొత్తం కేవలం 5 రాష్ట్రాలకే కేటాయించినటువంటి పరిస్థితి ఈ కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం గత కొద్ది కాలంలో చేసింది. అంటే NHM నిధులన్నింటిని కూడా మనకు రావాల్సినటువంటి నిధులను కూడా తమకు అనుకూలంగా ఉన్నటువంటి రాష్ట్రాల్లో విడుదల చేయడం ద్వారా దాదాపు 48% నిధుల్ని 4 రాష్ట్రాలకు 5 రాష్ట్రాలకే రిలీజ్ చేసి మిగతా 62% నిధులు మిగతా అన్ని 24 రాష్ట్రాలకు ఇచ్చినటువంటి సందర్భంలో మన రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులు గత 4 నెలలుగా మన రాష్ట్ర ప్రభుత్వానికి రావాల్సినటువంటి 6 నెలలుగా రాష్ట్ర ప్రభుత్వానికి రావాల్సినటువంటి నిధులు మొత్తానికి నిలిచిపోయినాయి. ఈ రాష్ట్ర ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకొని అంతకుముందు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పటి నుంచి కూడా రాలేదు. అది ఒక నెల 2 నెలలు అప్పటికే అయింది. ఈ గత 4 నెలల్లో కూడా మన కేసీఆర్ పోయినాక మన రేవంత్ రెడ్డి గారు మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కొద్ది మేరకు వాళ్ళు ఇచ్చేటటువంటి 40% నిధులకు వెళ్ళే మన జీతాలన్నింటి కూడా పదే పదే అడ్జస్ట్మెంట్ చేసి ఇచ్చుకుంటూ వస్తున్నటువంటి పరిస్థితి కొనసాగుతుంది. కానీ పదే పదే మన కమిషనర్ గారు చెప్పినటువంటి మాట ప్రకారం కూడా కేంద్ర ప్రభుత్వం రిలీజ్ చేయాల్సినటువంటి 60% నిధులను ఒక్క రూపాయి కూడా గత 6 నెలలుగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి NHM స్కీమ్కి ఇవ్వటం లేదు. అంటే కేంద్ర ప్రభుత్వం 60% ఇస్తేనే ఈ సంస్థ నడుస్తుంది. ఆ కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం 40% ఇవ్వాల్సినటువంటి పరిస్థితి. కానీ కేంద్ర ప్రభుత్వం మొత్తానికే నా 6 నెలల నుంచి ఇవ్వకపోవడం వల్ల చాలా కార్మికులు, ఇక్కడ ఉన్నటువంటి కార్మికులు అనేక ఇబ్బందుల్ని ఎదుర్కొంటా ఉన్నారు. కార్మికులందరూ కూడా అనుకుంటా ఉన్నారు అసలు ఎందుకు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చినాక మనకు జీతాలు రావట్లేదు అనే విషయాన్ని అనుకుంటున్నారు. కానీ గత 6 నెలల నుంచే ఈ ఈ ప్రాబ్లం కొనసాగుతూ ఉంది. నెలకు ఒక నెల 2 నెలలు వాళ్ళు ఇచ్చేటటువంటి 40% నిధులనే ఇంకా కొంత అడిషనల్ గా ఇప్పుడు ఉన్నటువంటి NHM డైరెక్టర్ గారు కొంత ప్రయత్నం చేసి రాష్ట్ర ప్రభుత్వం నుంచి డబ్బులు తీసుకొచ్చి మొత్తం రాష్ట్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన టోటల్ 40% నిధులు కూడా దానికంటే ఎక్కువనే ఖర్చు పెట్టి ఇస్తున్నటువంటి సందర్భం కొనసాగుతుంది. కానీ కేంద్ర బీజేపీ పార్టీ ప్రభుత్వం మాత్రం ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వం మీద ఉన్నటువంటి కక్షతో మనకు నిధులు NHM స్కీమ్కు నిధులు ఇవ్వకపోవడం వల్ల NHM స్కీముల ఉన్న పనిచేస్తున్నటువంటి ఉద్యోగులకు జీతాలు రాకుండా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. ఎన్నికల తర్వాత ఖచ్చితంగా ఈ NHM స్కీమ్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులందరూ కూడా కేంద్ర ప్రభుత్వం పైన ఉద్యమించడానికి అందరూ కూడా సిద్ధంగా ఉండాలి. మేము గతంలో కూడా ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వానికి ఒక నోటీస్ రాయడం జరిగింది. మేము అన్ని కేంద్ర ప్రభుత్వ సంబంధించినటువంటి స్కీములన్నీ కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగులందరూ కూడా పనిచేస్తూ ఉన్నారు. మేము కేంద్ర ప్రభుత్వం కానీ నిధులు కానీ సమకూర్చకపోతే, మా రాష్ట్ర ప్రభుత్వానికి రావాల్సినటువంటి నిధులు రాకపోతే మేము కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి స్కీములన్నింటినీ కూడా బంద్ చేస్తామని చెప్పి కూడా నోటీస్ ఇవ్వడం జరిగింది. అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా తెలియజేస్తాం. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం కూడా కేంద్ర ప్రభుత్వానికి పదే పదే లెటర్లు రాసి రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధుల్ని తీసుకొచ్చే విధంగా కృషి చేయాలని చెప్పి వారు కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. మరొకసారి బీజేపీ ప్రభుత్వం మనకు అన్యాయం చేస్తా ఉంది. మనం కూడా మరొకసారి ఆలోచించాలి. ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంది, కేంద్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రావడం ద్వారా మన రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులు అధిక సంఖ్యలో రావడానికి, తీసుకోవడానికి ఆస్కారం ఉంది. కాబట్టి మనందరం కూడా ఆలోచించి ఈ రాబోయే ఎన్నికల్లో ఓటు వేయాలి. ఎందుకంటే మన కొద్దిమంది ఉద్యోగులు మిత్రులు గ్రూపులలో చెప్తున్నటువంటి సమాచారం ప్రకారం ఓటింగ్కు దూరం ఉండాలని కాదు, ఓటింగ్కు దూరం ఉంటే మనమే నష్టపోతాం. ఓటింగ్కు దూరం ఉండకుండా మనకేదైతే నిధుల్ని సమకూర్చకుండా ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం ఈ తెలంగాణ రాష్ట్రానికి ఏ రకంగా అన్యాయం చేస్తుంది. కాబట్టి మాకు రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులు ఇవ్వలేదు కాబట్టి మీకు ఓటేయం, మేము కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేస్తామని చెప్తే రేపు రాష్ట్రంలో కేంద్రంలో రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంటే తప్పకుండా గట్టిగా కొట్లాడడానికి ఈ రాష్ట్రానికి నిధులు కూడా ఎక్కువ రాబట్టుకోవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి మనందరం కూడా మన ఓటును దుర్వినియోగపరచకుండా మన ఓటును సద్వినియోగపరచుకోవడం ద్వారా ఈ రాష్ట్రంలో మన హక్కులు సాధించుకోవడానికి ఆస్కారం ఉంటుంది. అవసరమైతే మళ్ళా ఒకసారి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పైన కూడా కొట్లాడడానికి సిద్ధంగా ఉందాం. కానీ ఇది అనేది ఎన్నికల సమయం అనేది చాలా క్రూషియల్ టైం. తప్పకుండా మన నిధుల్ని సాధించుకోవడానికి, రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులు సాధించుకోవడానికి మనందరం కూడా కలిసికట్టుగా ఉద్యమిద్దాం. మనకి రావాల్సినటువంటి ఏరియర్స్ కోసం ఉద్యమిద్దాం. ఎట్టి పరిస్థితుల్లో జూన్ నెలలో రిజల్ట్ వచ్చినాక జూలై మాసం నుంచి దానికి సంబంధించినటువంటి పోరాట కార్యక్రమం సిద్ధంగా ఉంటుంది. కానీ ఇప్పుడున్నటువంటి ఎన్నికల్లో మాత్రం తప్పకుండా కాంట్రాక్టు ఉద్యోగులందరూ కూడా ఆలోచించాలి. ఎన్నికలకు దూరంగా ఉండడం కాదు, మనకు జీతాలు ఇవ్వడానికి నిధులు సమకూర్చని బీజేపీ ప్రభుత్వాన్ని ఓడించడానికి అందరూ కూడా సిద్ధంగా ఉండాలి. అట్లాగే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కూడా ఉంటే ఈ రాష్ట్రంలో ఉంది కాబట్టి కేంద్రంలో కూడా ఉన్నట్లయితే మన సమస్యలు ఈజీగా పరిష్కారం చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఆలోచించి ఉద్యోగులందరూ NHM స్కీమ్ లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులందరూ కూడా ఆలోచించి తమ ఓటు హక్కును వినియోగించుకోవాలి. అపార్థాలకు పోవద్దు, దాన్ని మిస్అండర్స్టాండింగ్ చేసుకోవద్దు. ఇక్కడ జరుగుతున్నటువంటి పరిణామాలన్నింటి కూడా అందరూ కూడా ఉద్యోగులందరూ కూడా గమనించి ఓటు హక్కును వినియోగించుకొని ఓటు వేయాల్సిందిగా మీ అందరికీ పదే పదే విజ్ఞప్తి చేస్తూ ధన్యవాదాలతో ముగిస్తా ఉన్నాను.